ఆదివారం ఈ వస్తువులను దానం చేయండి. సూర్య భగవానుడి ఆశీస్సులు ఉంటాయి. ఆదివారం సూర్య దేవుడికి అంకితం చేయబడింది. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేయడం, సూర్యోదయ సమయంలో సూర్య భగవానుడికి సంపూర్ణ అర్ఘ్యం సమర్పించడం ద్వారా అతడు ప్రసన్నుడై భక్తులను కరుణిస్తాడని నమ్మకం. హిందూ మత గ్రంథాలలో ప్రతిరోజు దాని స్వంత ప్రాముఖ్యతను కలిగి ఉంది. వారంలోని 7 రోజులు ఏదో ఒక దేవతకి లేదా మరొకరికి అంకితం చేస్తారు. ఆదివారం గ్రహాల రాజు అయిన సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. ఆదివారం రోజున సూర్య భగవానుని ఆరాధించడం ద్వారా వ్యక్తికి గౌరవం, స్థానం, ప్రతిష్ట మొదలైనవి లభిస్తాయి. నిత్యం భక్తులకు భౌతిక దర్శనం ఇచ్చే ఏకైక దేవుడు సూర్య భగవానుడని చెబుతారు. సూర్య భగవానుని ప్రసన్నం చేసుకోవడానికి, అతని అనుగ్రహం పొందడానికి రాగి పాత్రలో నీటిని నింపి సూర్య భగవానుడికి ఇవ్వాలి. జ్యోతిష శాస్త్రంలో ఆదివారాన్ని సూర్య భగవానుని ఆరాధించే రోజుగా పరిగణిస్తారు. ఆదివారం నాడు ఇలాంటివి చాలా ఉన్నాయి. దానం చేయడం ద్వారా వారు సంతోషంగా ఉంటారు. అలాగే వ్యక్తి శ్రేయస్సు, కీర్తిని పొందుతాడు. సూర్య భగవానుని ప్రసన్నం చేసుకునే మార్గాల గురించి తెలుసుకోండి. జ్యోతిష్యం ప్రకారం మీరు చాలా కాలంగా వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటున్నట్లయితే లేదా ఉద్యోగంలో ప్రమోషన్ పొందాలంటే ఆదివారం నాడు పేదలకు, నిరుపేదలకు సూర్య సంబంధిత వస్తువులను దానం చేయాలి. సూర్యునికి సంబంధించిన వాటిలో రాగి, గోధుమలు, పప్పులు, బెల్లం, ఎర్రచందనం దానం చేయడం మంచిది. ఈ వస్తువులను దానం చేయడం వల్ల మనిషికి ఆర్థిక నష్టం ఉండదు. అంతేకాకుండా ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. మీరు ప్రభుత్వ ఉద్యోగం పొందాలనుకుంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాగి నాణేన్ని 2 ముక్కలుగా కోయండి. మీ మనసులో కోరికను కోరుకుని దానిలో ఒక భాగాన్ని నదిలో విసిరి మరొక భాగాన్ని మీ వద్ద ఉంచుకోండి. మీరు ఈ పరిష్కారం నుండి ప్రయోజనం పొందుతారు. మీరు సూర్య భగవానుని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే లేదా అతని ఆశీర్వాదం పొందాలనుకుంటే ఓం హరం హరిం హ్రౌం సహ సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఈ మంత్రాన్ని జపిస్తే దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రతికూలతను తొలగిస్తుంది, వ్యాధుల నుండి ఉపశమనం పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.